పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ఒక మాటని మీకు చదివి వినిపిస్తాను. Jeremiah గ్రంథము 12వ అధ్యాయం. బైబిల్లో ఉన్న బిడ్డలు తెరిచి చూడండి. Jeremiah 12వ అధ్యాయం 7వ వచనంలో ఈ రీతిగా చెప్పబడింది. 7, 8, 9 వచనాల్లో పరిశుద్ధ గ్రంథమైన బైబిలు ఏదో ఒక కాలానికి సంబంధించింది, ఇప్పుడు అది మనకు సంబంధించదు అని లేదు. పరిశుద్ధ గ్రంథమైన బైబిలు త్రికాలానికి సంబంధించినది. అంటే వర్తమాన కాలము, భూతకాలము, భవిష్యత్ కాలాలకు సంబంధించింది. ప్రభుల వారి స్థలంలో చెప్తున్న మాట ఏమిటంటే, నా మందిరమును నేను విడిచి ఉన్నాను. ఈ స్థలంలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఏదో ఒక మందిరానికి వెళుతూ ఉంటారు. మందిరానికి వెళుతున్నటువంటి వారితో నేను మాట్లాడుతున్న మాట, దేవుడైన యెహోవా సెలవిచ్చిన సమాచారం ఏమిటంటే, నా మందిరం అది, కానీ నేను దాన్ని విడిచిపెట్టాను. ఎందుకు ఆయన విడిచిపెట్టాడంటే, ఈ రోజున మందిరాలు ప్రభువుకి సంబంధించినట్టుగా లేవు, మందిరాలు వారికి సంబంధించినట్టు ఉన్నాయి. చాలామంది మాట్లాడేటప్పుడు వాళ్ళ పేరు లేకపోతే ఏదో చెప్తూ ఉంటారు. ఇది ఈ మందిరం నేను కట్టాను, నా దగ్గర ఇంతమంది సేవకులు ఉన్నారు, నా క్రింద ఇంతమంది పనిచేస్తున్నారు, ఫలానా దగ్గర నేను ఇంకా మందిరాన్ని కట్టాను, నేను కట్టాను, నేను కట్టాను అని మాట్లాడుతూ ఉన్నారు. ప్రభు అంటున్నాడు, నా మందిరం అది, నీవు అంటున్నావు నేను కట్టాను నా మందిరం అని. మొదటిది, ప్రభువు ఎందుకు మందిరాన్ని విడిచిపెట్టాడు అంటే, నీవు పదే పదే నా మందిరం అని మాట్లాడుతున్నావు కాబట్టి. ప్రభు మందిరాన్ని నీది అని మాట్లాడుతున్న కారణాన ఆయనకి ఇష్టం లేదు. అంటే నీతో తగువాడడం ఆయనకి ఇష్టం లేదు. అందుకని ప్రభుల వారు మొట్టమొదటిదిగా ఆయన మందిరాన్ని విడిచిపెట్టారు. రెండవ మాట, ఇంకొక మాట చెప్పాడు, నా స్వాస్థ్యమును నేను విసర్జించి ఉన్నాను అని చెప్పాడు. సంఘము అనేటటువంటిది యేసు ప్రభులు వారి స్వాస్థ్యం, అంటే సొంత ఆస్తి. అయితే నేనంటాను, ఈ సంఘం నాది.
ఈ సంఘంలో ఇంతమందిని నేను రక్షించాను, నేను వీడికి ప్రార్థన చేస్తే స్వస్థపరచబడ్డాడు, నేను వాడికి ప్రార్థన చేస్తే పెళ్ళయ్యాది, నేను ఈమెకు ప్రార్థన చేస్తే పిల్లలు పుట్టారు. ఈ రీతిగా దేవుని స్వాస్థ్యాన్ని నా స్వాస్థ్యంగా నేను మాట్లాడుతూ ఉన్నాను. అందుకు ప్రభులు వారు ఆయన దాన్ని నేను విసర్జించేస్తాను అని చెప్పారు. దయచేసి గమనించాలి, నా స్వాస్థ్యము అని అన్నాడు. ప్రభుల వారు సంఘాన్ని నా స్వాస్థ్యము అని ఎందుకంటాడంటే, స్వాస్థ్యము అనగా సొంత ఆస్తినని. అపోస్తల కార్యములు 20వ అధ్యాయం 28వ వచనంలో ఈ రీతిగా రాయబడి ఉంది, క్రీస్తు తన స్వరక్తమిచ్చి సంపాదించుకున్న సంఘము అని అక్కడ చెప్పబడింది. సంఘము అంటే సంఘంలో ఉన్న ప్రతి బిడ్డను కూడా యేసు ప్రభుల వారు తన స్వరక్తమిచ్చి సంపాదించుకొని ఉన్నాడు ఆయన. నేను పిలిస్తే ఎవరు రారు. చాలామంది అమాయకంగా మాట్లాడుతూ ఉంటారు, క్రైస్తవ్యం ఒక మతము, ఆ మతస్థులు అనేక మందిని మత మార్పిడి చేస్తూ ఉన్నారని. అది ఉట్టేది, వారికి తెలియకుండా రీతిగా మాట్లాడుతూ ఉన్నారు. క్రైస్తవ సంఘం అనేటటువంటిది యేసు ప్రభుల వారు తన స్వరక్తమిచ్చి సంపాదించుకున్నటువంటిది, అది ఆయన స్వాస్థ్యము. అయితే నేనంటున్నా, ఈ సంఘం నాది, ఆ సంఘం నాది, ఈ సంఘ వ్యవస్థాపకుడు నేను, నా దగ్గర ఎంతమంది పనిచేస్తున్నారు, అంతమంది పనిచేస్తున్నారని. ప్రభుకి అది ఇష్టం లేక నా స్వాస్థ్యాన్ని నీ స్వాస్థ్యం అంటున్నావని ప్రభులు వారు అంటున్నారు. దాన్ని నేను విడిచిపెట్టేశాను, దాన్ని నేను విసర్జించాను అని అంటాడు. విసర్జించడం అంటే ఒక అరటి పండు కొన్నావు, కొన్న తరువాత దాని తొక్కను ఒలిచి తొక్కను విసిరి పడేసి లోపలున్న పండును తింటావు. తొక్కను ఎందుకు తినలేదు అంటే, తింటే మనకు అజీర్తి కలుగుతుంది గనుక దాన్ని విసర్జించేస్తాం, అది ఉపయోగం లేదు. ఆ రీతిగా చాలా సంఘాలను ప్రభులు వారు విసర్జించేశాడు. మూడవ మాట అంటున్నాడు, నా ప్రాణం ప్రియురాలిని ఆమె శత్రువు చేతికి అప్పగించాను అని చెప్పాడు. సంఘాన్ని ప్రాణం ప్రియురాలు అని అన్నాడు. అంటే ఆ ప్రియురాలి కొరకు నేను ప్రాణం పెట్టాను. సంఘము అనేది ప్రభుల వారి భార్య, అది ఆయనకు ప్రియమైన ఆలు.
ఆ ప్రియమైన ఆలు కొరకు తాను ప్రాణం పెట్టాడు కాబట్టి నా ప్రియురాలు అని అంటున్నాడు. ఆ ప్రియురాలను ఆ కృపగల దేవుడు శత్రువుల చేతికి అప్పగించి ఉన్నానని చెప్పాడు. సంఘం ఈ రోజున శత్రువుల చేతికి ప్రభువే అప్పగించి ఉన్నాడు అని చెప్తూ ఉన్నాడు. దయచేసి నా స్వాస్థ్యము నాకు అడవిలోని సింహము వంటి దాయను, అది నా మీద గర్జించుచున్నది గనుక నేను ఆమెకు విరోధినైతిని అంటున్నాడు. అంటే దాని అర్థము, ఈ రోజున దేవుని యొక్క స్వాస్థ్యము అడవిలోని సింహంలాగా తయారైపోయారు. సింహం ఎంత క్రూరమైనదో, సింహం ఎంత భయంకరమైనదో ఆ రీతిగా సంఘాలు తయారైపోయాయి. సంఘాలలో ప్రేమ ఉండాలి, సంఘాలలో క్షమాగుణం ఉండాలి. యేసు ప్రభుల వారి శ్రేష్టమైన గుణ లక్షణాలు సంఘంలో ఉండాలి. అవి ఏవి లేవు. క్రూరత్వం ఉంది. సింహము తన ఆహారం కొరకు ఒక జంతువును వేటాడి వేటాడి చంపి తిన్నట్టుగా సంఘాలు ఒకదాన్ని ఒకటి వేటాడుకుంటూ ఉన్న రోజులివి. దేవుని పిల్లలు గమనించాలి. చాలామంది ఈ మాట చెప్తూ ఉంటారు, మా సంఘంలో నుండి కొంతమంది ఆ సంఘంలోకి వెళ్ళిపోయారు, మా సంఘంలో నుండి కొందరు ఈ సంఘంలోకి వెళ్ళిపోయారు అని మాట్లాడుతూ ఉంటారు. సంఘం ఈ రోజున సింహముగా, అడవి సింహముగా మారిపోయి సంఘాలను వేటాడుతూ ఉంది. నన్ను గమనించాలి. దేవుని వాక్యం సెలవిచ్చిన రీతిగా సంఘాన్ని ప్రభుల వారు నా మందిరమును నేను విడిచి ఉన్నాను అనటానికి కారణాలు ఇన్ని ఉన్నాయి. మందిరాన్ని విడిచిపెట్టాను అంటే దాని అర్థం ఆ మందిరంలో ఉన్నవారిని అందరినీ నేను విడిచిపెట్టేశానని దాని అర్థం. ఏదో నేను ఒక్కడిని భక్తిపరుని అని నీవు అనుకోవద్దు. నేను ఆ సంఘంలో పాడుతున్నాను, ఆ సంఘంలో నేను చాలా యాక్టివ్ మెంబర్ని, ఆ సంఘంలో నేను కానుకలు ఇస్తున్నాను అని కాదు. ప్రభుల వారు సంఘాన్ని టోటల్గా చూస్తూ ఉన్నాడు. ఏ ఒక్కరినో కాదు, సంఘం మొత్తాన్ని చూస్తూ నేను మందిరాన్ని విడిచిపెట్టేశాను, అది నా స్వాస్థ్యం అయినా దాన్ని విసర్జించాను, అది నా ప్రాణప్రియురాలు అయినా దాన్ని నేను శత్రువుల చేతికి నేను అప్పగించేశానని. ఈ మాటలు వింటుంటే మీకు అర్థం కాలేదా? మందిరాన్ని ఈ రోజున శత్రువుల చేతికి అప్పగించాడు అంటే దానర్థం మందిరాలలో శత్రువులు ఎవరో ఫలానా మతస్థులు, ఫలానా కులస్తులు కాదు.
మీ కుటుంబాలలో విడిచిపెట్టిన మందిరాలలో ఉన్నటువంటి వ్యక్తుల మధ్యన పనిచేస్తున్న శత్రువులు ఎవరు అంటే, మీరు అనేక పర్యాయాలు మీ దైవ సేవకుడితో ఈ రీతిగా చెప్పుంటారు, పాస్టర్ గారండి, నా భర్త మారలేదు, దయచేసి ప్రార్థన చేయండి అనని. లేదు, నీవు నీ భర్త ఇంతవరకు చేసిన ప్రార్థన బట్టి ఆయన మారలేదు. ఏం కారణం? శత్రువు అక్కడ పనిచేస్తూ ఉన్నాడు. అనేక పర్యాయాలు నా పిల్లల కొరకు ప్రార్థించండి, వారిలో మార్పు లేదు అని ఏడ్చే తల్లిదండ్రులు కూడా ఉన్నారు, వారు మారలేదు. అనేక పర్యాయాలు అయ్యా నేను దీర్ఘకాలికంగా రోగంతో బాధపడుతున్నా, దయచేసి నా కొరకు ప్రార్థించమని అడిగా. దైవ సేవకుడు ప్రార్థన ఆపలేదు, నీ రోగం తగ్గలేదు. అనేక పర్యాయాలు అయ్యా నేను రుణ బాధలతో బాధపడుతున్నా, దయచేసి నా కొరకు ప్రార్థించమని. దైవ సేవకుడు నీ రుణముల కొరకు ప్రార్థించడం మానలేదు, నీ రుణాలు తీరలేదు. ఏం కారణం అని అడిగితే ప్రభుల వారు సెలవిస్తున్నారు, నా మందిరమును దాని శత్రువుల చేతికి నేను అప్పగించానని. ఎదురుగా ఒక శత్రువు కనిపిస్తే నువ్వు తప్పించుకొని తిరగచ్చు, ఎదురుగా కాదు, నీ లోపలే చాలామంది శత్రువులు ఉన్నారు. చాలామంది చెప్తున్నారు నాకు క్యాన్సర్ ఉందని, చాలామంది చెప్తున్నారు నాకు టీబీ ఉందని, చాలామంది చెప్తున్నారు నాకు ఎయిడ్స్ ఉందని, చాలామంది చెప్తున్నారు నాకు కుష్టు వ్యాధి ఉందని. దయచేసి గమనించాలి, శత్రువు ఎక్కడో లేడు, నీ లోపటే ఉన్నాడు. ఎందుకో తెలుసా? దేవుడు మందిరాన్ని విడిచిపెట్టాడు కాబట్టి. చాలా మట్టుకు మనం చేసే పెద్ద పొరపాటు, ఈ మందిర వ్యవస్థాపకుడు, ఎమ్మాన్యుయల్ చర్చ్ మందిర వ్యవస్థాపకుడు రాజశేఖర్ అంటే దానంత పాపం ఇంకొకటి లేదు. ఈ మందిరము వ్యవస్థాపకుడు నా యేసు ప్రభుల వారు. మరి నీవెవరు అంటే అందులో పని చేయటానికి నేను, మా దైవ సేవకులు, మా దైవ సేవకురాండ్లు అందులో పని చేయటానికి నా ప్రభుల వారు కుదుర్చుకున్నారు. ఆయన ప్రేమించి మమ్మల్ని పిలిచి ఈ పని ఇచ్చారు. ఈ పనిని మేము నమ్మకంగా చేయాలని ఆయన ఆశ.
ఏ ఉద్దేశంతో ఆ కృపగల దేవుడు ఈ పనికిరాని వ్యక్తులకు ఈ శ్రేష్టమైన పరిచర్య ఇచ్చాడో దాని విషయంలో నమ్మకంగా ఆయన్ని ఎప్పుడూ ఘనపరుస్తూ ఆయన్ను ముందుంచుకొని మేము వెనకలుండి పని చేయవలసిన వారమే. అది దేవుని యొక్క ఆలోచన. ఆ రీతిగా కాకుండా ఆ కృపగల దేవుడు సంఘాన్ని ప్రాణం పెట్టి తన ప్రియమైన ఆలుగా చేసుకోవాలని ఆశ. కానీ ఆ కృపగల దేవుడు దాన్ని ఏం చేశాడంటే, నా ప్రియురాలను ఆమె శత్రువులకు అప్పగించానని. సంఘాలలో చూడండి, ఏ శబ్దాలు వినిపిస్తున్నాయో. నేను రక్షింపబడ్డాను అనే శబ్దాలు లేవు. నా పాపము నుండి నేను విడిపించబడ్డాను అనే శబ్దాలు లేవు. సంఘాలలో నేను పరిశుద్ధాత్మ పొందాను అనే శబ్దాలు లేవు. సంఘాలలో నేను 3 గంటల సేపు ప్రార్థన చేస్తున్నాను అనే శబ్దాలు లేవు. ఏ సంఘానికి వెళ్ళినా శబ్దాలు ఇవి వినిపిస్తూ ఉన్నాయి. ఏవో తెలుసా? రోగాల శబ్దాలు, పాపాల శబ్దాలు, సంఘాలలో పోట్లాటలు, సంఘాలలో గొడవలు, సంఘాలలో భయంకరమైనటువంటి అక్రమ కార్యాలు, అరాచకాలు ఎన్నో జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా సంఘంలో వినిపిస్తూ ఉన్న కారణాన సర్వశక్తిమంతుడైన దేవుడు తన ప్రాణం పెట్టి పెళ్లికి చేసుకోవాలని ఆశించిన ప్రాణప్రియురాలను శత్రువులకు అప్పగించేశాడు.